అందరికీ నమస్కారం. సత్తెనపల్లి ఫిరోజి మహర్షి గారి మహిమలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. భక్తి వైరాగ్యాలు మూర్తీభవించిన వ్యక్తి, శ్రీరామనామ జపసిద్ధుడు, అచల సిద్ధాంత కోవిదుడు, అద్వైత తత్వవిదుడు, సంసారంలో ఉంటూనే అసంసారిలాగా జీవితం గడిపిన రాజయోగి ఫిరోజీ మహర్షి. ఆయన మహారాష్ట్రకు చెందినవాడు. అక్కడి నుంచి ఆంధ్రదేశంలో అడుగుపెట్టి గుంటూరు జిల్లా నరసరావుపేటకు సమీపంలో ఉన్న సత్తెనపల్లిలో స్థిరపడ్డారు. అద్భుతమైన సాధనలు చేసి మహామహా మహిమలను చూపారు. అందులో ఒక మహిమను గురించి వివరించుకుందాం. ఒకసారి ఫిరోజీ గారు శ్రీరామనవమి ఉత్సవాలు దర్శించడానికి సకుటుంబంగా శిష్యులతో భద్రాచలం పయనమైనారు. భద్రాచలానికి రెండు మజిలీల ఈవలి గ్రామం బయట తోపులో సాయంకాలానికి చేరుకున్నారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న బృందం వంటలు చేసుకుందామని సామాను బండిని సమీపిస్తే అందులో బియ్యం మూట కనపడలేదు. అది ఎక్కడ జారిపోయిందో ఎవరూ గమనించలేదు. అప్పటికే బాగా చీకటి పడింది. పిల్లలు, ఆడవాళ్ళు ఆకలితో ఔరావురమంటున్నారు. ఫిరోజీ గారు వాళ్ళ దీనావస్థను గుర్తించి కొంత దూరాన ఒక చెట్టు మొదట్లో కూర్చుని భక్తి భావంతో మైమరిచి ఆసువుగా, ఎంత నిర్దయ మానసుడవు రామ, నేనెంత వేడినా కనులబడవు అని కీర్తన భావయుక్తంగా పాడుతున్నారు. ఇంతలో ఒక బ్రాహ్మణుడు నెత్తిపై బియ్యం మూటతో వచ్చి, త్రోవలో ఈ మూట దొరికింది, మీదైతే తీసుకోండి అని సామాను బండి తోలేవానికి ఇచ్చి వెళ్ళిపోయాడు. వాడు వచ్చి ఫిరోజీ గారికి ఈ వార్త చెప్పాడు. ఫిరోజీ గారు ఆ బ్రాహ్మణుని కోసం ఎంత వెతికించినా, బిగ్గరగా పిలిచినా అతను కనిపించలేదు. కానీ అతని జాడ తెలియని కారణంగా అతను పరవశించిపోయాడు. సాక్షాత్తు ఆ రామచంద్రుడే ఇలాగా వచ్చాడని. కరుణాసముద్రుడైన శ్రీరామచంద్రుడే బియ్యం మూట ఇచ్చిపోయినట్లుగా గుర్తించిన ఆ భక్త బృందం స్వామివారి భక్తిని, మహత్వాన్ని వేనోళ్ల కొనియాడారు. ఫిరోజీ గారు సామాను బండి తోలేవాని అదృష్టం పొగిడారు, రామచంద్రుని దర్శన భాగ్యం పొందినందుకు. ధన్యవాదాలు.